టీటీడీ తిరుమల శ్రీవారి భక్తులకు అలర్ట్. మార్చి నెలకు సంబంధించిన శ్రీవారి టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల విడుదల తేదీల్లో టీటీడీ మార్పులు చేసింది. తిరుమలలో వైకుంఠ ఏకాదశి పర్వదినం నేపథ్యంలో ఈ టికెట్ల విడుదల తేదీలను టీటీడీ మార్చింది. మార్చి నెల శ్రీవాణి టికెట్ల కోటాను డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన, మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటాను డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని భక్తులు గమనించాలని టీటీడీ ఓ ప్రకటనలో విజ్ఞప్తి చేసింది. తిరుమల శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక: రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు సంబంధించిన శ్రీవాణి టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల ఆన్లైన్ కోటా విడుదల తేదీలను టీటీడీ మార్చింది. ముందుగా నిర్ణయించిన ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల శ్రీవాణి టికెట్ల కోటాను డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయాల్సి ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు సంబంధించిన మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను డిసెంబర్ ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తామని టీటీడీ ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ తేదీల్లో మార్పులు చేశారు. మార్చి నెల శ్రీవాణి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల తేదీల్లో మార్పులు చేశారు. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు మార్చి నెల శ్రీవాణి టికెట్ల కోటాను, డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అదే రోజు సాయంత్రం మూడు గంటలకు తిరుమలలోని వసతి గదుల కోటాను విడుదల చేస్తామని టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. తిరుమల శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించాలని టీటీడీ కోరింది. మరోవైపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారం దర్శనాలకు అనుమతించనున్నారు. ఈ పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన శ్రీవాణి టికెట్లను డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తామని టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. శ్రీవారి భక్తులు T T D website H T T P S T T Devasthanam S dot A P dot G O V dot in భక్తులను కోరింది. తిరుమల శ్రీవారి సేవలో సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ శుక్రవారం తిరుమలలో సందర్శించారు.